ఒక పూట ప్రార్థన ఆపితే ఏమైంది చెప్పు? ఒక 30 రోజులేగా, ఒక నెల రోజులేగా ప్రార్థన చేయకపోతే ఏమైంది? ప్రాణం దక్కుద్దిగా. మన భాష ఇది, మన వాడికి ఇది. మనం ప్రాణం మీద తీపితో, బంధాల మీద తీపితో దేవునికి మొరపెట్టడం ఆపుతాము, దేవునికి దూరంగా ఉండగలుగుతాము. కానీ లేఖనం ఏమంటా ఉన్నది అంటే, ప్రార్థన చేయకపోతే పాపము చేసిన వాళ్ళం అవుతాం, మొరపెట్టకపోతే పాపం చేసిన వాళ్ళం అవుతాము. ఆ రాజేమో నాకు మొరపెట్టండి అంటున్నాడు, దేవుడేమో నాకు మొరపెట్టు అంటుండు. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి చట్టాలు, ఏ చట్టం వైపు వెళదాము? ఏది మనకి శ్రేయస్కరము? ఈ రాజుగారి మాట వింటేనేమో లోకపరంగా బాగానే ఉంటుంది, ఆయన మాట వినకపోతే లేఖనం ఏమంటున్నది? శరీరాన్ని చంపువాడికి భయపడకుడికి అని ఆత్మను చంపే ఆయనకే మీరు భయపడాలి. చూసుకో, మనం ఎవరో భయపడాలి? శరీరాన్ని చంపే వ్యక్తికి కాదు మనం భయపడేది, ఆత్మను అగ్నిగుండంలో వేయగల అధికారికి మనం భయపడాలి. కాబట్టి ఏం ఆలోచించాలి? దానియేలుకు తెలుసు, ఈయనైతే మహాసింహాల బోన్లు వేస్తాడు, శరీరాన్ని తింటాయి అంతేగా, శరీరాన్ని ముక్కలు పొడి చేస్తాయి అంతే కదా. కానీ దేవుడి మాట వింటే నా ఆత్మే అక్కడికి వెళ్తుంది. కాబట్టి నేను ఆజ్ఞను మీరలేను, ఆయన చట్టాన్ని మీరలేను, ఏ శిక్ష అయినా శరీరానికి కలగని అని యథాప్రకారం ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేస్తా ఉన్నాడంట ఆయన. అది కూడా చేతులు పైకెత్తి, చేతులు పైకి ఎత్తండిరా అంటే, అమ్మ చేతులు పైకి మాత్రం ఎత్తరు అని ఎట్టన్నా ఎత్తన్నామంటే అట్లా. ఎందుకంటే కాసేపు నెత్తిలో పేలికి కోటే సరిపోద్ది. అరే అదేందో దురద ఎప్పుడు రాదు, అప్పుడే వస్తుంది. అమ్మా కాసేపు ఏమో ఇది ప్రార్థన చేయండి అయితే ఈ చేతులు ఎట్లా అంటా ఉంటారు, సోత్రం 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 అని. ఇక నిలువు మోకాళ్ళు ఏంటంటే, నిలువు మోకాళ్ళు కాదు, మామూలు మోకాళ్ళు కూడా వేయరు. నిలువు మోకాళ్ళు ఆడేసాం పాస్టర్ గారు, పొద్దు నుంచి పనికి పోయేస్తే, స్కూల్కి కాలేజీకి పోయేస్తే ఇంకా నిలువు మోకాళ్ళు ఆడ శక్తి మొత్తం ఆడే అయిపోయింది. ఇంకేడ ఉంటాయి? రావటమే అంతంత మాత్రంలే గ్రేటు, మేము రావటమే గ్రేటు, మళ్ళీ మోకరించి చేతులు పైకి ఎత్తాం, ఇవన్నీ మాకు చెప్పమాక. ప్రార్థన ఎలా చేస్తున్నాడు, ఏ పొజిషన్లో చేస్తున్నాడో? ఆజ్ఞ మీరితే సింహాల బోనులోకి వెళ్ళాలి. అలాంటి క్రిటికల్ పరిస్థితుల్లో, అలాంటి భయభ్రాంతంలో అందరూ లోబడితే ఈయనొక్కడికే ఎందుకంత ప్రార్థన అంత ప్రేమ, నీకొక్కడికే పరిచర్య మీద ప్రార్థన మీద ఎందుకంత ప్రేమ అని అంటా ఉంటారు కొంతమంది. నీకొక్కదానికేనా?
ఏ నువ్వేనా ప్రార్థన చేసేది, నువ్వేనా ఉపవాసం ఉండేది, నువ్వేనా కన్నీరు గార్చేది, అసలు ఏమైంది నీకు ఒక్కదానికి మానుకుంటే పోలా, ఈయనకెందుకు ఒక్కడికి అసలు అంటారు చాలామంది. ఇప్పుడు మనం ఏం చేయాలా? నేను శ్రమను ఆయుధంగా ధరించా, ఇది ఉంటేనే నేను భక్తి పరుణ్ణని నిరూపణ అవుద్ది. దేనికి భయపడను అని నిరూపణ అవుద్దే, దేవునికి తప్ప దేనికి తల వంచనని నిరూపణ కలుగుద్దే. ఇది నాలో ఉండాలి, నాకు ఇది క్షేమము, ఇది ఉంటేనే నా విశ్వాసం ఎలా ఉందో నా మనసు ఎలా ఉందో తెలుసుద్ది అని అనుకోవాలి. అమ్మా, ఈత కొట్టినోడికి తెలిసిద్ది విలువ, కొట్టనోడు ఏమంటాడా ఏముందిలే అని అనుకుంటాడు. లోతులోకి దిగినోడికి తెలుసుద్ది అది, దిగనోడికి ఏం తెలుస్తుంది, ఏముందిలే అంటా ఉంటాడు. అర్థమైందా? అలాగనే శ్రమను అనుభవించినప్పుడు నా విశ్వాసం నాకు తెలుసుద్ది, నా మనసు ఎట్లా ఉందో నాకు అర్థమైంది. అప్పుడు రంగంలో దిగిన తర్వాత, రంగంలో దిగినంతసేపు దేవుడి కోసం మనం ఏమనుకుంటాం, ఏదన్నా చేయగలుగుతాం అని అనుకుంటాం. రంగంలో దిగినప్పుడు కదా అర్థమయ్యేది. ప్రతి వ్యక్తి కూడా ఆయుధంగా శ్రమను ధరించాలి. ఇప్పుడైనా ధరించాడు, ప్రార్థన చేస్తుండు, స్తోత్రం స్తోత్రం అనుకుంటా. మా వెంటనే వేట కుక్కలు పసిగడతాయి చూడు మాంసాన్ని, ఆ టైపులో పసిగట్టారు. వెంటనే రాజుగారికి చెప్పారు, రాజా అసలు నువ్వంటే ఎవరు? రెచ్చగొట్టడం అనమాట. చిన్నప్పుడు గొడవ వస్తే వాళ్ళిద్దరు సద్దు మనిగితే మేము ఊరుకోంగా వాడి దగ్గరకు పోతాం, అయ్యా నేను ఈ మాట అనడు, వామ్మో మిమ్మల్ని ఇంత మాట అన్నాడు వాడు, వీళ్ళిద్దరు సైలెంట్గానే ఉన్నారు, మాకు గిలి కదా ముందు వీళ్ళు కొట్టుకుంటుంటే చూడాలని ఆడికి పోయి ఏడకి పోయి పుర్లు పెడతాం అనమాట. ఈ పుర్లు బ్యాచ్ ఉంది ఆ రోజుల్లో. రాజా అసలు మీరేంది, మీ పవర్ ఏంది, మీ స్టేటస్ ఏంది, మీ ముందు గడగడ వనకాలి, మీ చట్టాన్ని అందరూ పాటించాల్సిందే, కానీ పాటించట్లా అనగానే రాజుగారికి ఎలా ఉంటుందంటే బా కొంచెం బాధేసింది, నా ఆజ్ఞను పాటించలేదా? ఎవరు ఆ వ్యక్తి? ఇంకెవరో నువ్వు పొగుడుతూగా గొప్పోడని ఆ దానియేలు అన్నారు. హల్లెలూయా. ఇక రాజుగారు బాధపడ్డాడు, అబ్బా చెప్పక చెప్పక భలే భక్తిపరుడి మీద చెప్పారా, ఈర్ష్యతో చెప్పారని అర్థమైంది దానికి. మరి రాజుగారు ఆజ్ఞ మీరకూడదుగా చట్టం ప్రకారము, రాజుగారు మాట తప్పకూడదు కదా. అందుకని రాజుగారు ఏమి చేయలేక సరే తీసుకెళ్ళండి సింహాల బోన్లో వేసేయండి అంటాడు. ఆ సింహాల దగ్గర తీసుకుని వెళ్ళేటప్పుడు ఏ మాత్రం భయపడకుండా, అయ్యా నా తప్పైంది అనకుండా తల వంచకుండా వెళ్ళాడు. షడ్రక మేషాకు అబేద్నెగో కూడా అలాగనే వెళ్ళారు. శ్రమను చూడు ఎంత ఆయుధంగా ధరించుకొని వాళ్ళు నిరూపణ కోసం వెళుతున్నారు, దానిలోకి దిగుతున్నారు. ప్రాణం పోవటమా దేవుడి అని నిరూపించటమా? ప్రాణం పోయిన ఇద్దరంగంలో ప్రాణం పోయినోడు వీరమరణం అంటారు. భయపడి వెనక్కి తిరిగి వచ్చిన వాళ్ళు శాతగానోడు అంటాడు. జీవితాంతం ఏమంటారు ఇంకా ఆ వ్యక్తిని?
గిద్యోను హయాంలో 32,000 మంది యుద్ధానికి వచ్చారమ్మా. యుద్ధానికి రండి అంటే, యుద్ధం అంటే ఎవరు భయపడుతున్నారో ఇంటికి పోండి అంటే 300 మంది ఉన్నారు ఆడ, మిగిలిన వాళ్ళందరూ ఇంటికి పోయారు. అంటే మీరందరూ ఎందుకు వచ్చారు? కత్తులు తీసుకొని చూపించడానికి వచ్చారు. కత్తింది మా దగ్గర, కత్తింది చూడండి, కానీ యుద్ధానికి పనికిరాదు. కత్తింది చూడండి, యుద్ధంలోకి రంగంలో దిగదు. కత్తే ఎప్పుడు వరలో ఉంటుంది, తీస్తుంది, మేము చూపిస్తాం. ఎక్కడ నిరూపించబడాలి? సింహాల దగ్గరకు తీసుకెళ్ళినప్పుడు దానిలో వేశారు, గుహలో వేసిన ఆ భక్తుడు భయపడట్లా, అలాగనే ఉండిపోయాడు. ప్రార్థన చేస్తా ఉన్నాడు, మొరపెడతా ఉన్నాడు, కన్నీరు గారుస్తా ఉన్నాడు. ఇప్పుడు నిరూపించుకోకపోతే, ఇప్పుడు భయపడితే, దేవుని నిందిస్తే, అవమానిస్తే నా మనసే పాడైపోద్ది, నేను మనసు సరిగా లేనివాడిని అవుతానని అక్కడ కూడా డేరుగా నీ చిత్తమా, నువ్వు సింహం ఉన్నోళ్ళకి అప్పగిస్తే నేను భరిస్తా, సింహాలు తినటానికి అప్పగిస్తే నేను ఇష్టపడతా, కాదు అని అనుకుంటే నన్ను రక్షించు, నీ చిత్తము, కానీ ఆజ్ఞ మేరను నేను నీ బిడ్డ, నీ కుమారుణ్ణే అని అక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అక్కడ కూడా ఒక దూత ఎంటర్ అయిందంట. హల్లెలూయా. సింహాల దగ్గరకు వచ్చి ఏమన్నాడు? షటప్ ఎవరు మౌత్ అన్నాడు. ఏమన్నాడు? ఆ సింహాలు నోరు తెరుస్తుంటే ఏమంటాడు ఆ మాట? Shut up. దానియేలు తింటలేదు, అది మెదలకుండా సైలెంట్గా ఉన్నాయి. వీళ్ళు బయట అనుకుంటారు అయిపోయిండ్రా, ఇంకా ఇక మనకు అడ్డుగా ఉన్నవాడు, మనకు తలనొప్పి అయినవాడు ఇక ఈ రోజు నుంచి లేడు, రాజ్యం మనది, లెక్కలు మనది, అన్నీ వంద పక్కన ఈ రోజు నుంచి నువ్వు 5 సున్నాలు పెట్టురా, ఇక నుంచి తప్పులు లెక్కలు ఇద్దాం, ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నారు వీళ్ళు. పాప రాజుగారికి బాధేసింది, దుఃఖ స్వరంతో వచ్చిండు అక్కడికి. దానియేలు అని అరిచిండు, ఒక్కటే అరుపు. ఇంకేడున్నాడు దానియేలు? రాత్రి అయిపోయిండు, ఏం పిచ్చి కాకపోతే అరే అరుచుకోనిలే అని అనుకుంటున్నారు వాళ్ళు. కాసేపు ఆగిన తర్వాత ఆ గుహలోంచి ఒక సౌండ్, శబ్దం వస్తుంది. ఎలాంటి శబ్దం అనుకున్నా? రాజు చిరంజీవి అగునుగాక అని వచ్చింది స్వరం. హల్లెలూయా. వామ్మో ఏంద్రా, ఆ గుహలోంచి సౌండ్ వస్తుంది, శబ్దం వస్తుంది ఏంద్రా, ముద్రించిన రాయి బెగిలేదు సరిగా రా, బాగా ముద్ర కూడా వేసిన చూడో, అన్నీ బాగానే ఉన్నాయి, స్వరం వినపడుతుంది అంట. అది కూడా దానియేలు స్వరం. అది కూడా ఏమనంటే రాజు చిరంజీవి అగునుగాక అని వస్తుందంట అక్కడి నుంచి. హల్లెలూయా. నువ్వు చచ్చిపోలేదా? చచ్చిపోలా. ఎందుకు? నా చేతులు నా దేవుని దృష్టికి నిర్దోషముగా కనిపించినవే. శ్రమను ఆయుధంగా ధరించుటలో నిలబడ్డాను, ఓడిపోయి పరారు కాలేదు, దేవుని నిందించలేదు, మందిరానికి, పరిచర్యకి, ప్రార్థనకి నేను దూరం కాలేదు. నేను ఏ విధంగా అయితే నమ్మానో నా మనసును అలా నిలుపుకున్నాను, శోధనలో కూడా ఆయుధంగా ధరించాను. కాబట్టి ఇది చూసిండు దేవుడు, ఆ సింహాల నోళ్లను మూపించటానికి ఒక దేవదూతను పంపించాడు అన్నాడంట. హల్లెలూయా.
ఇప్పుడు రాజు అధికారికంగా ఆజ్ఞాపిస్తున్నారు, దానియేలును బయటికి తీయండి అన్నాడు. చూడు, వేయమన్నా ఆయనే బయటికి తీయండి, బయటికి తీయండి ఆయన్ని. ఎందుకు తీయాలి ఆయన్ని? ఎందుకు? శ్రమలో నిలబడి దాన్ని ఎదిరించి ఇప్పుడు వస్తుండ బయటికి. విశ్వాస జీవితంలో మనం ఎదిరించి నిలబడి బయటికి వచ్చినప్పుడు కదా మన సాక్ష్యం, మనం దేవుని బిడ్డలమని నిరూపణ అయ్యేది. చెప్పు. అందరిలాగే పిరికొళ్ళలాగా, అందరిలాగే బలహీనులాగా, అందరిలాగానే మనం ప్రవర్తిస్తే, అందరూ లోబడి భయపడేదానికి మనము భయపడితే, ఇక దేవుని బిడ్డ అనే వాళ్ళు ఎవరో, ఇక దేవుడు బిడ్డనే నిరూపించే వాళ్ళు ఎవరో, దేవుడు ఉన్నాడని ఎలా నిరూపిస్తావు నీలో చెప్పు? నీ ఇంటిలో నాలో దేవుడు ఉన్నాడని నువ్వు ఎలా నిరూపిస్తావు? చూడు నా ఇల్లు చూడు ఎట్టుందో అంటవా? అంటవా? చూడు నా ఇల్లు చూడు ఎట్ట కట్టించిండు, అద్దాలు చూడు, నా ఇంటి ముందు కారు చూడు, ఆ డబల్ కారు చూడు, ఆ ఏసి ఇది చూస్తే నా దేవుడు దేవుడు అసలు ఎవరన్నా అది చూపించి దేవుడు అని నిరూపిస్తారా? దేవుడు నాలో ఉన్నాడు అంటే ఆ వ్యక్తి చావటానికైనా ఇష్టపడతాడు కానీ తప్పు చేయటానికి ఇష్టపడతాడు. ఆ వ్యక్తి ప్రాణాన్ని పణంగా పెట్టడానికైనా ఇష్టపడతాడు కానీ కాదనడు. ఇది దేవుడు ఒక వ్యక్తిలో ఉన్నాడు అని నిరూపించటం. ఇప్పుడు దానియేలు ఒక పూట ప్రార్థన మానుకుంటే తప్పేం లేదు. మన భాషలో చెప్పాలంటే ఏముంది, ఒక రోజేగా గమ్మునుంటే సరిపోద్ది. కానీ ఆ భక్తుడు నేను ఎందుకు మానుకోవాలి, నాకేం అవసరం, ఒక్క 5 నిమిషాలకు, ఒక 3 నిమిషాలకు, ఒక నిమిషానికి కూడా మనం లోబడటానికి ఇష్టపడకూడదు. ఒక రెప్ప పాటుకు కూడా మనం లోబడటానికి ఇష్టపడకూడదు, సాగిల పట్టడానికి ఇష్టపడకూడదు. ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు సాతానుగాడు నిమిషంలో లోకరాజ్యాలు చూపించి నాకు నమస్కరించు అన్నాడు. సరిగ్గా అక్కడ దానియేలు దగ్గర అదే జరిగింది. షడ్రక్ మేషక్ దగ్గర కూడా అదే జరిగింది. నమస్కరించు. నమస్కరించారా? మన దేవుడు నమస్కరించిండా సాతానికి? మరి మనం కూడా ఎలా ఉండాలా? ఆయన బిడ్డలమేగా. అరే దేవుని బిడ్డరా ఈడు అంటారు, దేవుని బిడ్డలు వీళ్ళు అంటారు. అంటే దేవుని బిడ్డలు అంటే అర్థమైంది, బైబిల్ తీసుకుని తెల్ల బట్టలు వేసుకొని ఇది తీసుకుని ఇవి చూస్తే దేవుని బిడ్డలు అంటారా మనల్ని? కాదో. శ్రమ వచ్చినా దానిలో నిలబడి చావటానికైనా సిద్ధపడతారు కానీ వాళ్ళు దేవుణ్ణి వదులుకోవటానికి ఇష్టపడరు, ఆజ్ఞను అతిక్రమించటానికి ఇష్టపడరు. ఇది దేవుని బిడ్డలో ఉండాల్సిన లక్షణం. హల్లెలూయా.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.